హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. మేము చెన్నైకి వచ్చే ముందు రోజు ఇలాగా మా చేను దగ్గరకు అయితే వెళ్ళామండి. ఇక్కడ మామిడికాయలు, పనసకాయలు, నిమ్మకాయలు అన్నీ అయితే కోసుకొని వచ్చాము. ఇంట్లో అందరము ఉదయాన్నే లేచి ఇలాగా పొలం దగ్గరికి వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి, ఇక్కడైతే పిల్లలము అందరము నడుచుకుంటూనే అయితే చేను దగ్గరికి వెళ్తున్నాము. రోడ్డు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా ఊర్లో ఎక్కువగా వెహికల్స్ అయితే రావు ఈ రోడ్లో. చాలా బాగుంటుంది నడుచుకుంటూ వెళ్తూ ఉంటే. చూడండి, లేఖన జ్ఞానిక అయితే చేను దగ్గరికి అయితే చాలా హ్యాపీగా అయితే వస్తారు. ఇక్కడ చుట్టూ చూసారా, అన్ని కొండలు ఎక్కువగా ఉంటాయి. చాలా బాగుంటుంది మా విలేజ్ అయితే. చుట్టూ అంతా కూడా కొండలు ఉంటాయి, మధ్యలో విలేజ్ అయితే ఉంటుంది. ఎటు చూసినా అయితే పంటలు పొలాలు ఉంటాయి. చూడండి, ఇదైతే వంక. కొండలపైన పడినటువంటి వాటర్ అంతా కూడా ఇలాగా వంకలో నుంచి చెరువులేకైతే వెళ్తాయి. ఈ వంక పక్కనే అయితే మా చేను ఉంటుందండి. ఇక్కడైతే ఎంత ప్రశాంతంగా ఉందో, చల్లగా ఉంది. ముందు ఇలాగా వాన పడడం వల్ల చాలా ప్రశాంతంగా అయితే ఉంది ఇప్పుడు క్లైమేట్ అయితే. చూడండి, లేఖన జ్ఞానిక పరిగెత్తుకుంటూ ఇలాగా చేను దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. ఇలాగా ఇరుగుబండ దగ్గర అయితే కళ్ళ తీసుకొని చేను దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఒక తడికిలాగా అయితే పెడతారండి ప్రతి చేను దగ్గర. ఇలాగా చుట్టూ కూడా కంచె వేస్తారు ఇలాగా మనుషులు వెళ్ళడానికి. మా విలేజ్ చుట్టూ కూడా ఇలాగా ఎక్కువగా మామిడి చెట్లు, బొప్పాయి చెట్లు అయితే ఉంటాయండి. ఎక్కువగా అందరూ మామిడి చెట్లు అయితే వేస్తారు. ముందైతే మా చేను అంతా కూడా ఇది నిమ్మ చెట్లు అయితే ఉండేదండి. నిమ్మ చెట్లన్నీ ఎక్కువగా కాయలు కాయకుండా ఎండిపోతున్నాయనేసి ఇలాగ నిమ్మ చెట్లన్నీ తోసేసి ఆ చేలోనే ఇప్పుడు మామిడి చెట్లు అయితే బూడ్చాము. ఇవి బూడ్చి ఫోర్ ఇయర్స్ అయితే అయ్యింది. ఇలాగ ఇప్పుడైతే కాపుకొచ్చాయి కొంచెం కొంచెంగా. ఈ టెంకాయ చెట్లు అయితే ముందు నుంచి అయితే ఉన్నాయి. ఇలాగ గెనంలో ఉండడం వల్ల టెంకాయ చెట్లు అయితే తోసేయలేదు. ఇలాగ నిమ్మ చెట్లన్నీ తోసేసి మామిడి చెట్లు అయితే బూడ్చాము ఈ చేలో. పిల్లల్ని ఇలాగా చేను దగ్గరికి తీసుకొస్తే భలే హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి, జ్ఞానిక అయితే ఇక్కడ నడుచుకుంటూ వస్తుంది. కింద కొంచెం బురదగానే ఉంది, అయినా సరే నడుస్తుంది. ఇక్కడ చూసారా, ఈ అడుగులైతే అడవిలో ఉన్నటువంటి జంతువులటివి, పందులు ఇలాగా ఎక్కువగా అయితే ఉంటాయి. అప్పుడప్పుడు వచ్చి ఇలాగా మామిడికాయలు కూడా అయితే తినేసి వెళ్తూ ఉంటాయి. ఇవి చూసారా, బుడంకాయలు అంటామండి మేమైతే. ఇవి చాలా బాగుంటాయి తినేదానికి. చూసారా, ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. పక్కన ఇవైతే చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి. ఇంకా పెద్ద కాయలు అయితే కాయలేదు. మా చిన్నప్పుడైతే మేము ఎక్కువగా తినేవాళ్ళం వీటిని. చాలా తీయగా అయితే ఉంటాయి. లోపల సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, నానబెడితే మనము అలా అయితే ఉంటాయండి. లో ఇవి మాగాయి అనుకో కొంచెం ఎల్లో కలర్లో అయితే వస్తాయి. అప్పుడు మనం వీటిని తినొచ్చు.
ఇక్కడ చూడండి, ఈ మ్యాంగో చెట్టు అయితే చాలా బాగా కాసింది. ఇలాగా లేఖనా జ్ఞానికి అయితే మామిడికాయలు పీకుతున్నాము అంటున్నారు. కానీ ఇవి పాలు అయితే మీద పడతాయి కదా, మాకైతే భయం వేస్తుంది. కానీ ఇలాగా కాడలతో సహా పెరికామనుకో పాలు అయితే ఎక్కువగా రావండి. లేదంటే మనము కాయ మొదట్లే కల్లా తుంచామనుకో పాలు ఎక్కువగా అయితే వస్తాయి. ఇలాగా మామిడి పాలు మన మీద పడ్డాయంటే వెంటనే మనకి గాయాలైతే అవుతాయండి. అందువల్లనే వీళ్ళని తీసుకొని వచ్చి కొంచెం భయం వేసింది మాకైతే. ఇలాగా మామిడి పాలు పడ్డాయంటే జీడయింది అంటారు. చూడండి, ఇక్కడైతే చేతికి పీకిస్తున్నాము. ఇలాగా కాడలతో పీకడం వల్ల ఎక్కువగా పాలైతే రాలేదు. వీళ్ళ కోసం వీళ్ళ నాన్న వెళ్ళి జామ చెట్ల దగ్గరికి అయితే వెళ్ళి జామకాయలు అయితే తీసుకొని వస్తా ఉండండి, మీరు కూర్చొని గమ్మున తిందురు అని చెప్తున్నాడు. ఇలాగా జామకాయలకి అయితే వెళ్ళాడు వాళ్ళ నాన్న. మేమైతే ఇలాగా మామిడికాయలు అయితే కొన్ని పీకి కింద వేస్తున్నాము గడ్డిలో, ఇలాగా పాలన్నీ కారిపోతాయి అనేసి. చూసారా, ఈ చెట్లో ఒక కాయ అయితే మాగింది ఉన్నింది. మాగితే ఇలాగా కొంచెము ఎల్లో కలర్లో అయితే వస్తున్నాయి. పచ్చిగా ఉన్నప్పుడైతే గ్రీన్ కలర్లో అయితే ఉంటున్నాయి. ఈ కాయలు అయితే పులిహోర కాయలు అంటాము. మా చేలో ఇలాగా పులిహోర అలాగే పునాస కాయలు రెండు రకాలు అయితే వేసామండి. అక్కడక్కడ కొన్ని రకాల చెట్లు కూడా అయితే ఉన్నాయి, ఒక ఫోర్ ఫైవ్, కానీ అవి ఎక్కువగా కాయలేదు. ఈసారి ఎక్కువగా ఇలాగా పులిహోర కాయలు అయితే బాగా కాసాయి. ఇవి కూడా అన్ని చెట్లు అయితే కాయలేదు, అక్కడక్కడ కొన్ని చెట్లు బాగా కాసాయి. పై చేలో అయితే అస్సలు కాయలేదండి. ఇలాగా కింద చేలో కొంచెం ఎక్కువగానే కాసాయి. చెప్పాలంటే ఈసారి మామిడికాయలు చాలా తక్కువగానే కాసాయి. నైట్ వర్షం పడ్డం వలన మామిడికాయలకి ఇంకా ఎక్కువగా అయితే పాలు వస్తున్నాయి. మేమైతే ఈ మామిడి తోటకి ఎటువంటి మందులు అయితే వేయలేదండి. అలాగే కాయలు కాయడానికి కూడా మందులు అయితే అస్సలు కొట్టలేదు. ఓన్లీ దిబ్బ ఎరువు మాత్రమే అయితే వేసాము. అందువలనే ఈ కాయలు మాగిన తర్వాత అయితే చాలా తీయగా అయితే ఉన్నాయండి. మా పిల్లలము మేము అయితే మాగిన తర్వాత చాలా హ్యాపీగా అయితే తిన్నాం వీటిని. చూడండి, ఈ కాయలు అయితే పందులు పీకేసి కింద వేసేసాయి. అందువల్లనే దూరంగా అయితే పడేస్తున్నాము. ఇలాగా కొన్ని చెట్లు అయితే చాలా తక్కువగా కాసాయి. కొన్ని కాయలు చెట్లకే అయితే మాగాయండి. అందువల్లనే చాలా స్వీట్గా అయితే ఉన్నాయి కాయలు. ఇలాగా మాగినటువంటి కాయలు రామచిలకలు మరి పక్షులు అన్నీ ఇలాగా కొట్టేశాయి. వాటిని కూడా ఇలాగ అయితే పడేస్తున్నాము. మా చిన్నప్పుడైతే జామకాయలు ఇలాగ చిలుక కొరికితే చాలా తీయగా ఉంటాయని తినేవాళ్ళము. కానీ ఇప్పట్లో అయితే తినాలంటే భయం వేస్తుంది, అసలు తినడం లేదు. ఇక్కడ చూడండి, వాళ్ళ నాన్న వీళ్ళకి జామకాయలు అయితే పీక్కొని వచ్చి ఇచ్చాడు. కొన్ని జామకాయలు అయితే ఉన్నాయంట, ఇవి కూడా మాగాయి, బాగా తింటున్నారు. వీళ్ళకి చాలా ఇష్టం జామకాయలు అయితే.
ఇలాగా చేను దగ్గరకు వచ్చినప్పుడు ఏ ఒకటైతే ఉంటాయండి, సపోటాలు, జామకాయలు, ఇలాగా మామిడికాయలు ఏ ఒకటైతే ఉంటాయి వీళ్ళకి తినడానికి కంపల్సరీ. ఇలాగా పల్లెల్లో ఉంటే మనము ఏమీ ఎక్కువగా కొనాల్సిన అవసరం ఉండదు, పొలంలోనే ఎక్కువగా కాస్తూ ఉంటాయి. చూసారా, ఇది కాడ తీసేస్తే ఎన్ని పాలైతే వస్తున్నాయో ఈ కాయకి. ఈ జీడిగాన తగిలిందనుకో మనకి పెద్ద పెద్ద గాయాలైతే అవుతాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలా ఈ కాయలు కోసేటప్పుడైతే. పిల్లల్ని కూడా కొంచెం దూరంగానే అయితే ఉంచాలి. ఇలాగా అన్ని కాయలు పీకేసి ఏ చెట్టు దగ్గర ఆ చెట్టు దగ్గర అయితే వేసేసాము. పాలన్నీ కారిన తర్వాత మళ్ళీ అన్నీ ఒక చోట వేద్దామనేసి ఇప్పుడైతే నిమ్మ చెట్ల దగ్గరికి అయితే వచ్చామండి. ముందు నిమ్మ తోటే ఉండేది ఇదంతా. ఆ చెట్లే ఒక నాలుగైతే ఉన్నిచ్చారు ఇంట్లోకి ఎప్పుడన్నా మనకి అవసరానికి పనికొస్తాయనేసి. చూడండి, నిమ్మకాయలు అయితే పీక్కుంటున్నాము. కంపలు ఉంటాయి వీటికి, చాలా జాగ్రత్తగా అయితే కోసుకోవాలి. ఇలాగా ఎక్కువగా తోట ఉన్నప్పుడైతే దోట్లతో అయితే పీకేస్తారు. ఇలాగా ఇప్పుడు ఇంట్లోకే కాబట్టి మేము చేతులతోనే అయితే పీకుతున్నాము. కింద చూడండి ఎన్ని రాలిపోయి వాడిపోయాయో. ఇప్పుడు పనస చెట్ల దగ్గరికి అయితే వచ్చామండి. రెండు పనస చెట్లు ఉన్నాయి కానీ ఒక చెట్టే అయితే కాసింది ఇప్పుడు మాకు పనసకాయలు. ఇలాగా పనసకాయలు కూడా అయితే రెండు కాయలు పీక్కున్నాము. కిందనే అయితే కాసాయండి పనసకాయలు. చూసారా, అటు పక్కన కొమ్మలు అయితే కొట్టేశారు, అందువల్లనే చాలా తక్కువగా అయితే కాసాయి ఈసారి పనసకాయలు. కొమ్మలు కొట్టడం వలన, కొమ్మలు కొట్టకన్నా ఉంటే మనకి కాయలు ఎక్కువగా కాసేటి అంట. లాస్ట్ ఇయర్ అయితే మాకు డెబ్బై కాయలు అయితే కాసాయండి. ఈసారి అన్నీ కలిసి ఇరవై కూడా అయితే లేవు. ఇలాగా కింద ఒక కాయి పైకి ఎక్కి మా హస్బెండ్ అయితే ఇలాగా కొడమలతో అయితే కోస్తున్నాడు. చాలా వెయిట్ అయితే ఉంటాయండి. అందువలన ఇక్కడ మా మామయ్య అలాగే మా ఆడపడుచు అయితే దించుకుంటున్నారు వీటిని. చూసారా, వీటికి కూడా పాలైతే ఎన్ని కారుతున్నాయో. పనస చెట్లకు కానీ మామిడి చెట్లకు కానీ మేమైతే ఎటువంటి మందులు వేయలేదు, కానీ పర్లే బాగానే కాసాయి. చూసారా, ఈ కాడలు కూడా అయితే కోసేసాము. పాలైతే ఎన్ని కారుతున్నాయో, చాలా బంక బంకగా అయితే ఉంటాయి కదా ఈ పనస పాలు. ఉదయాన్నే అయితే వచ్చాం కదా చేలేకి, చాలా చల్లగా అయితే చాలా బాగుంది. ఈ కాయలు చూసారా, ఇవి కూడా అయితే మాగాయి. ఇలాగా వీళ్ళైతే చేలోనే అయితే కూర్చొని తింటున్నారు. ఇలాగా మన చెట్లకు కాసినటివి చేలోనే కూర్చొని తింటే చాలా బాగుంటాయి.
చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. జ్ఞానిక అయితే సగం తిని సగం పడేస్తుంది. ఇక్కడైతే మామయ్య రెండు టెంకాయలు అయితే తీసుకొచ్చాడు, రాలిపోయాయి కింద అనేసి. చెట్లు నిండు కూడా ఆకైతే ఉంటుంది కదా మామిడాకు, అక్కడక్కడ కొన్ని కాయలు అయితే మాగాయి. అసలు ఎలా కనిపెడతాయో ఏమో రామచిలకలు అయితే వాటిని ఇలాగా తినేస్తూ ఉంటాయి. ఇలాగా అందరము కలిసి మామిడికాయలు అయితే పీకాము. పిల్లలు అయితే చెట్టు కింద పనస చెట్టు కింద కూర్చొని మామిడికాయలు తిని మళ్ళీ మా దగ్గరకు అయితే వచ్చారు. చేనంతా తిరిగి ఇలాగా మామిడికాయలు అయితే కోసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఎన్ని కాయలు అయితే కోసాము. ఇవి త్రీ మెంబర్స్ కండి, మా ఆడపడుచుకి, మాకి, అలాగే ఇంట్లో అత్తయ్య మామయ్య వాళ్ళకి. ఇలాగా మామిడికాయలన్నీ కోసి అన్నీ గోతాలలో అయితే వేసాము ఊరికి తీసుకెళ్ళడానికి. చూడండి ఇలాగా నిమ్మకాయలు మామిడికాయలు అన్నీ ఒక చోటికైతే చేర్చాము. అన్నీ చాలా కాయలు అయితే అయ్యాయి ఒక చోటికి చేర్చేసరికి. ఇలాగా అన్నీ ఒక చెట్టు కింద పెట్టి వేపాకు కప్పేసి ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఈవినింగ్ చెన్నైకి వెళ్ళేటప్పుడు మేము ఈ దారిలోనే అయితే వెళ్తాం చెన్నైకి. అందుకే ఒకేసారి ఇక్కడే కారు ఆపేసి అన్నీ కారులో అయితే వేసుకొని వెళ్ళిపోవచ్చు అనేసి. చూడండి మేమైతే చెన్నైకి వచ్చేటప్పుడు మా లగేజ్ అయితే ఎన్ని తీసుకొచ్చాము. ఇలాగా మామిడికాయలు, పనసకాయలు, బియ్యము, శనక్కాయలు అన్నీ అయితే ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకుంటాము. ఇంటికైతే ఎప్పుడో ఒకసారి వెళ్తాము. వెళ్ళినప్పుడు ఇలాగా అన్నీ తెచ్చుకుంటాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.